శుభమస్తు. మహాలక్ష్మీ నమః. వరలక్ష్మీ వ్రతం ఈనాటి విశేషం. వరలక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరికీ లభించాలి అని కోరుకుంటూ, ఇంటింట వరలక్ష్మీ వ్రతం కారణంగా ఆ మహాదేవి అనుగ్రహంతో ప్రతి ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అని కూడా ప్రార్థిస్తూ వరలక్ష్మీదేవి వ్రతంలో ఉండే విశేషాంశాలను తెలుసుకుందాం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియేదేవి సుప్రీత మమ సర్వదా. ఈ ప్రార్థనా శ్లోకంతో కలలో కల్పించిన ఆ వరలక్ష్మీదేవిని చారుమతీదేవి స్తోత్రం చేసింది. పద్మాసనే పద్మకరే, పద్మము పరిపూర్ణత్వానికి ప్రతీక, జ్ఞానానికి ప్రతీక. మన దేహంలో ఉండే 7 చక్రాలలో సహస్రారము అని పిలువబడే శిరస్సున ఉండే చక్రం పద్మంతో పోలుస్తారు వేదాంతులు, సంప్రదాయం తెలిసిన వారు. భారతీయ శిల్పంలో ఏ చిత్రాన్ని, ఏ కుడ్య చిత్రాన్ని లేక ఏ శిల్పాన్ని గమనించినా చేతిలో తామర, ఏ దేవతా రూపాన్ని చూచినా తామర పుష్పం గమనిస్తూ ఉంటాం మనం. నీరు ఎంత ఎదిగితే పెరిగితే సరస్సులో ఆ తామర అంత పైకి ఎదుగుతుంది. నీటి కొద్దీ తామర అనే సామెతకు అనుకూలంగా సంసారంలో వచ్చే ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటూ తామర వలె స్వచ్ఛంగా మనం జీవించాలి అనే సందేశం ఈ తామర పువ్వులో ఉంది. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద అనేటటువంటి మంత్రంతో అమ్మవారికి ప్రీతికరంగా యథాశక్తి కమలములతో ఈ రోజున అర్చన చేయాలి. అమ్మవారిని పూజించే సమయంలో 9 సంఖ్య చాలా ప్రత్యేకం. కలలో చారుమతీదేవికి మహాలక్ష్మీదేవి దర్శనమిచ్చింది. అనంతరం నీ భక్తి శ్రద్ధలకు, కుటుంబం పట్ల నీకున్న అనురక్తికి ఆనందించి ఇలా దర్శనమిస్తున్నాను. శ్రావణ మాసం పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు యథావిధిగా పూజించినట్లయితే సమస్త ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాను అని చెప్పి అంతర్ధానమైంది ఆ మహాలక్ష్మీదేవి. తనకు వచ్చిన కలను చారుమతీదేవి మరునాడు ఉదయం భర్తకు చెప్పి, అనంతరం భర్త అనుమతితో అత్తమామలకు చెప్పి, ఆ తర్వాత వారి అనుమతితో ఇతర మహిళలకు చెప్పింది. అందరూ కలిసి శ్రావణ మాసం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు సమష్టిగా అందరూ కలిసి ఈ వ్రతాన్ని ఆచరించారు. విధి విధాన పురస్సరంగా 9 దారాలతో 9 ముడులు వేసిన తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. ఈ వ్రతమంతా 9 అనే సంఖ్యకు ప్రతీక, ప్రత్యేకం. 9కి పూర్ణ సంఖ్య అనే పేరు ఉంది. తీపి పదార్థాలను 9ంటిని నైవేద్యంగా చేయాలి, లేదా ఒకే తీపి పదార్థం అరిసెలు 9 సంఖ్యలో అమ్మకు అర్పించాలి. ఈ 9 ముడులు వేసిన దారానికి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క అమ్మవారి నామం చొప్పున 9 దేవతల పేర్లు ప్రత్యేకంగా ఈ పూజా వ్రతకల్పంలో చెప్పబడి ఉన్నాయి. భవిష్యోత్తర పురాణంలో ఉన్న ఈ వ్రతాన్ని పరిశీలించినప్పుడు చారుమతీదేవి ఇతర మహిళలు అమ్మవారికి 9 ప్రదక్షిణలు చేశారు. ఈ వ్రతంలో ప్రధానమైనవి తోరం ధరించడం, అరిసెలు నివేదనగా సమర్పించడం, ప్రదక్షిణలు చేయడం. అలంకరణ పైన శ్రద్ధతో అర్చామూర్తిని సిద్ధం చేస్తూ గోడకు అలా ఉంచి మనం ప్రదక్షిణలు దూరంగా చేస్తున్నాం. చేతికి దారం కట్టుకుని ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు 9 తప్పనిసరి. వ్రతాన్ని సాయంత్రం చేయాలి అని చెప్పబడినప్పటికీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల ఉత్సాహం కూడా ఉండాలి కనుక ఉదయమే తప్పకుండా నిరభ్యంతరంగా నిర్వహించుకోవచ్చును. అందరికీ మహాలక్ష్మి స్వరూపమైన వరలక్ష్మీదేవి శుద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా సకల శుభాలు అందించాలి అని కోరుకుంటూ వరలక్ష్మీదేవి అనుగ్రహంతో ప్రతి ఇల్లు ధన కనక వస్తు వాహనాదులతో సిరి సంపదలతో పొంగి నిండిపోవాలి అని కూడా ప్రార్థన చేస్తూ వరలక్ష్మీదేవి నమః, శ్రీమాత్రే నమః. అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.